ఇవన్నీ కూడా వాగ్దానాలు మీరు చేసినాయి కదా అధ్యక్ష. మరి కనీసం మరి కానప్పుడు కాదని చెప్పుండ్రి. ఈరోజు మీరు రుణమాఫీ అన్నారు, సంతోషం. మరి మేమేమంటున్నాము, మరి రైతు బంధు ఆపి ఇలా రుణమాఫీ వేసిండ్రు, మరి రైతు బంధు కూడా వేయాలి కదా అధ్యక్ష. మరి రైతు బంధు కూడా వేయమంటున్నాం మేము. మేము కొత్తగా ఏం చెప్తలేము అధ్యక్ష. గ్రామీణ ప్రాంతాలల్లా మరి ఈరోజు ఎన్నో రకాల ఇబ్బందులు ఉన్నాయి. మరి శానిటేషన్కి సంబంధించిన డబ్బులు లేక మరి నానా ఇబ్బందుల పాలవుతుండ్రు. మరి అది దాన్ని తొందరలోనే పరిగణలోకి తీసుకోండి. ఊర్లల్లో ఊర కుక్కలు ఎక్కువైపోయినాయి, మరి చిన్నపిల్లలను కూడా కరుస్తున్నాయి. మరి మొన్న మా హైదరాబాద్కు చెంది మా మా నియోజకవర్గానికి చెందిన
पंद्रह मिनट हो गए सर, फिफ्टीन मिनट्स हो गए सर. Prabhakar Reddy sir.
మరి మీరు గ్రామీణ ప్రాంతం మీద అందరు కూడా రూరల్ ఏరియాకి వెళ్ళి ఎమ్మెల్యేలు గెలిచి వచ్చిండ్రు. మరి పదహారు వందల రూపాయ పదహారు వందల కోట్ల రూపాయలు ఏదైతే బడ్జెట్ తగ్గించిండ్రో మరి అది ఎంతవరకు సాధ్యమవుతుంది? మరి ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా లేచి దాని మీద అబ్జెక్షన్ చేస్తలేడు అధ్యక్ష. ప్రతి సంవత్సరం మేము పది సంవత్సరాల నుంచి ప్రతి బడ్జెట్లో కూడా ప్రతి ఫైనాన్షియల్ ఇయర్లో ఒక్కొక్క వెయ్యి, రెండు వేలు, మూడు వేల కోట్లు మేము పెంచుకుంటూ వస్తే ఇవాళ బడ్జెట్ తగ్గించుకుంటూ వచ్చారు అధ్యక్ష. మరి ఏ గ్రామం పోయినా ఈరోజు ప్రజలు భయపడుతున్నారు అధ్యక్ష. ఇంత బాగా మనం గ్రామాలను అభివృద్ధి చేసుకున్నాం, అన్ని కూడా గ్రామ పంచాయతీలు కూడా ఇలా ఏ రాష్ట్రంలో లేని విధంగా ఆదర్శ గ్రామ పంచాయతీలు కూడా ఎన్నో అవార్డులు వచ్చినాయి అధ్యక్ష. ఈరోజు మరి ఢిల్లీ ప్రభుత్వం telangana రాష్ట్ర ప్రభుత్వానికి ప్రశంసల జల్లు కురిపించింది. ఈరోజు గ్రామీణ ప్రాంతాలలో అభివృద్ధి కోసం ఎన్నో అవార్డులు వచ్చినాయి, ఎన్నో రివార్డులు వచ్చినాయి. మరి నీతి ఆయోగ్లో కూడా మరి ఈరోజు telangana రాష్ట్రంలో చేసిన పథకాలనే మరి ఇంటింటికి నల్లా ఇచ్చే కార్యక్రమం ఏదైతుందో దాన్ని హర్ ఘర్ జల్ అని ఇవాళ కేంద్రంలోనే మా telangana ప్రభుత్వం kcr గారు చేసిన పథకాలనే ఇవాళ కాపీ కొట్టి ఇవాళ కేంద్ర ప్రభుత్వం కూడా అన్ని రాష్ట్రాలలో కూడా ప్రవేశపెట్టింది హర్ ఘర్ జల్ అని. ఇంటింటికి మంచినీరు కార్యక్రమం, ఇంత మంచి కార్యక్రమాన్ని కూడా మేము ఇస్తుంటే ఇవాళ మీరు మేనిఫెస్టోలోనేమో అన్ని గ్రామాలకు ఇప్పటి వరకు మంచినీరు సౌకర్యాలు బాగానే ఉన్నాయి అని ఒక దాంట్లో చెప్తారు. మరి బడ్జెట్లోనేమో kcr గారు ప్రవేశపెట్టిన మిషన్ భగీరథ పూరా అట్టర్లీ ఫ్లాప్ అయిందని మళ్ళీ చెప్తారు. అంటే రెండు రకాలు మీరే మాట్లాడతారు. కేంద్రంలోనేమో భగీరథకు మాకేమో అవార్డులు వస్తాయి. ఇవన్నీ కూడా మరి దేనికోసం చేస్తున్నారు మీరు? పబ్లిసిటీ కోసమా, లేకుంటే గత ప్రభుత్వంలో చేసిన వారిని మరి తప్పు పట్టియడం కోసమా? ఇవన్నీ కూడా మీరు ప్రజలు గమనిస్తున్నారు. ఖచ్చితంగా ఈరోజు మీరు ఎలక్షన్ కోసం ఏదైతే మేనిఫెస్టో పెట్టినరో ఏదైతే పా అసెంబ్లీలో రోజు మాట్లాడుతున్నారో ఇదన్నీ కూడా ప్రభుత్వం గమనిస్తుండ్రు. దయచేసి ఇప్పటికైనా గ్రామీణ ప్రాంతంలో సర్పంచులు లేరు, ఎంపీటీసీలు లేరు, వాళ్ళ కాల పరిమితి ముగించింది కాబట్టి మళ్ళీ ఎలక్షన్లు వచ్చే లోపల మరి పాత బకాయిలు చెల్లించి అన్ని గ్రామ పంచాయతీలకు కూడా పాత బకాయిలు చెల్లించి మరి ఆ సర్పంచులు ఖర్చు పెట్టుకున్న జేబుల నుంచి అప్పులు తెచ్చి ఖర్చు పెట్టుకున్న అధ్యక్ష సర్పంచులు మరి ఎనిమిది మాసాలు అవుతుంది, ఎనిమిది మాసాలు అవుతుంది కాబట్టి మరి వాళ్ళు ఇబ్బందులలో ఉన్నారు. ఖచ్చితంగా అన్ని గ్రామ పంచాయతీలకు మీరు ఇస్తాన్న ఏదైతే ఇప్పటి వరకు కాంపౌండ్ వాల్స్ కానీ, సీసీ రోడ్లు కానీ, అంగన్వాడీ స్కూల్స్ కానీ ఇతరాత్ర మీద బిల్స్ అయితే పెండింగ్ ఉన్నాయో ఆ బిల్స్ను అన్నింటిని కూడా తక్షణము మరి రిలీజ్ చేయాలని చెప్పి నేను కోరుతున్నా. మరి సఫాయి కర్మచారులకు కూడా సరి అయిన వేతనాలు సరిగా అందట్లేదని చెప్పి వాళ్ళు కూడా అంటుండ్రు. కరోనా టైంలో కూడా మేము సఫాయి కర్మచారులను సన్మానం చేసుకున్నాం. సఫాయి సఫాయి.
Maheshwar Reddy గారు.